Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం కొబ్బరి లడ్డు చేసుకుంటామండి. గణపతి పూజకి చాలా విశేషంగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక కప్పు కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి. డెసికేటెడ్ కోకోనట్, ఎండు కొబ్బరి పొడి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు పాలు పోసి నానబెట్టుకుంటామండి. బాగా ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకుంటాం. స్టవ్ పైన పెనం పెట్టుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుంటాం. కాజులు ఇట్లా కట్ చేసి పెట్టుకున్న వేసుకుంటాం. ఇప్పుడు వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాయి. వీటిని కప్పులో తీసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు అదే పెనంలోకి ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నానండి. దాన్ని వేసి గీలో కొద్దిసేపు వేయించుకుంటాము. ఈ గీలో ఈ బెల్లం వేగడం వల్ల మంచి సువాసన వస్తుంది, బెల్లానికి కానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసేసుకుంటాం. బాగా పీల్చుకున్నాయి చూడండి, కొబ్బరి పాలంతా పీల్చేసింది. ఇప్పుడు అది ఇందులోకి వేసినామంటే చెమ్మ ఉంటుంది. ఆ చెమ్మకి మన బెల్లానికి కానీ వాటర్ ఏమి అడిషనల్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ చెమ్మకి ఇప్పుడు బాగా కరిగిపోతుంది బెల్లం కానీ. చూడండి ఎంత బాగా వాటర్ వచ్చినాయి కొబ్బరిలో. ఆ పాలు పోసుకున్నాం కదా, బాగా మంచిగా బెల్లం కానీ కరుగుతుంది. బాగా ఇది గట్టిపడేంత వరకు బాగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాజులు వేసేసుకుంటాం. ఇప్పుడు ఎలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నా. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి.
కొబ్బరి లడ్డుకి మిక్స్ రెడీ అయిపోయిందండి. ఇది బాగా చల్లారింది. చల్లారినాక ఇట్లా ఉండలు పట్టుకుంటాము. చూడండి, ఫస్ట్ కొబ్బరి లడ్డు గణపతికి ఎంత బాగా రెడీ అయిపోయింది. బాగా మనం ఆ పాలు కొబ్బరిలో వేసేదానివల్ల మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి లడ్డులు. కానీ బాగా ఎండు కొబ్బరి ఫీలింగ్ ఉండదు, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఇట్లనే ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు దీన్ని వించి చూపిస్తాను చూడండి. ఇట్లా తుంచేటప్పుడే ఇది ఎంత బాగా షైనింగ్ ఉంది చూడండి, గ్లాసీ గ్లాసీగా జ్యూసీ జ్యూసీగా తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడే మీకు ఇట్లనే చేసుకొని దేవుడికి ప్రసాదం మీరు తినండి, చాలా బాగుంటాయండి. జ్యూసీ జ్యూసీ లడ్డూలు రెడీ అయిపోయినాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హైప్లో పాయింట్స్ వస్తాయండి. హైప్ మన కమెంట్ సెక్షన్లో హైప్ అని వస్తుంది. హైప్ని లెఫ్ట్ సైడ్కి తోసారంటే మనకి పాయింట్స్ వస్తాయండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే, మీకు ఏదైనా యూస్ఫుల్గా ఉండేటట్లయితే మన ఛానల్కి ఆ పాయింట్స్ ఇచ్చి మన ఛానల్ని ప్రమోట్ చేయండి. మేము ఈ లడ్డూలు గణపతికి పెట్టి ఎంజాయ్ చేస్తామండి. మీరు ఇట్లనే గణపతి పూజకి చేసుకోండి. Okay viewers, bye.